Hi friends, welcome to our channel.
Hi అండి అందరికి.
హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends.
ఇక మా ఆయన అయితే బజార్కు పోయి అయితే tiffin అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక
సండే మార్నింగ్ స్పెషల్ వచ్చేసి ఇంకా tiffin ఇంట్లో పూరి చేస్తా అన్నదిలే, కానీ
సరుకులు అయితే లేవండి, సరుకులు అయితే అయిపోయినాయి అని చెప్పిన కదా. ఇక శాలరీ పడ్డాక అయితే తెస్తా, రాయాలి, సరుకులు రాసి అయితే పట్టుకురావాలన్నమాట. ఇక రిచమ్మ అయితే దోశ దోశ అంటుంది, అందుకని అయితే దోశ ఇంకేమన్నా అనేసి పట్టుకొని వచ్చిండు. ఏమేమి తెచ్చిండో అయితే చూద్దాం ఒకసారిగా.
మన కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో అన్నమాట ఇది. ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి మర్చిపోకుండా.
అవును ఫ్రెండ్స్, కొత్త కొత్త ఫోన్లో అయితే ఫస్ట్ వీడియో.
నీకేం కావాలి ఇచ్చమ్మా?
దోశ,
నీకు దోశ కావాలి?
ఏం రోజులు అయితే అది దోశ దోశ
నీకు
బోండా.
అంటుంది.
నీకు బోండా.
ఇంట్లో చేద్దాం కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రస్తుతానికైతే
సరుకులు కంప్లీట్ అయిపోయినాయి, లేవాడ.
అందుకని లేవన్నమాట.
సరే అన్నీ అయితే తీసి టక పెట్టు.
మామూలు దోశనా?
సరే.
మామూలు దోశనా?
అంటే ఏంటి మామూలు దోశ అయిందే?
మామూలు దోశ ఏంది బిడ్డ?
మామూలు దోశ అంటే మామూలుగా ఉంటుందిగా.
అదే అదే
అదే ఓకే, ఎగ్ దోశ అట్లాంటిది కాదులే,
హాఫ్ హాఫ్ చేయి వాళ్ళకు.
హాఫ్ చేయనా?
మొత్తం రెండు రెండు దోశలు తెచ్చా, టూ బై ఫోర్ చేయి అది.
అది వాళ్ళు హాఫ్ హాఫ్
సరేలే
ఫస్ట్ అయితే వాళ్ళకి పెట్టి.
పెడుతున్నా, వాళ్ళకే తీస్తా రెండు.
ఎప్పుడు పోతున్నారు పండుగకి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
ఇంకో టూ డేస్ పడుతుంది, టూ డేసే వన్ డే.
ఏ ఆడతావా బతుకమ్మ పండుగ పోయి అక్కడ?
ఇన్ని రోజుల ముందు పోతే మరి నువ్వు ఎట్లా వండుకొని తింటావు, ఇబ్బంది అవుతుంది కదా అనేసి అట్లా ఆలోచించి, ఒక పిల్లలకు కూడా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అక్కడ ఉన్నట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక అట్లా కూడా ఆలోచించి ఒక రెండు రోజులు అయినాక పోదాం అనేసి అనుకున్నాము. ఫోర్టీన్ వరకు అట, ఫోర్టీన్ ఏనా అమ్మ? ఫోర్టీన్ వరకు హాలిడేస్ అట. ఫిఫ్టీన్కి
ఓపెన్ చేయండి మీరు కూడా ఒక్కొక్కటి తీసి. మమ్మీ ఓపెన్ చేయాలంటే టైం పడుతుంది కదా.
ఫిఫ్టీన్కి రీఓపెన్ స్కూలు.
ఒక దాంట్లో బోండా ఉంటుంది, ఒక దాంట్లో వడ ఉంటుంది.
ఓకే.
వడ ఇది
ఎయ్యి
ఇంకా కరెక్ట్గా చెప్తాను.
మీకు బోండా కావాలన్నారుగా, హాఫ్ దోశ ఉన్న ఒక టూ బోండా మీకు ఒక్కొక్కరికి.
హాఫ్ హాఫ్ అయినా పిల్లలకి?
హాఫ్ హాఫ్ ఎక్కువ దూపు అవుతుంది, అయినా తినరు కూడా. ఆశ
డాడీ మామూలు దోశ అంటే లోపల ఉల్లిగడ్డలు ఉండకుండా.
ఆ ఉల్లిగడ్డలు లేకుండా ఎవరు కూడా వేయరు దోశ. మసాలా దోశ ఉంటుంది. అంటే
బోండా ఒకటి కావాలి కదా. బాగా ఎత్తే
తిండి పంపకాలు తిండి పంపకాలు.
ఆస్తి పంపకాలు చూసినా అన్ని చూసినా కానీ తిండి పంపకాలు మొదటి.
ఒక్కొక్కటి వేసావేంటి బొండా?
వేస్తాం మళ్ళీ తిన్నాక వేస్తా, తిన్నాక మళ్ళీ వేసుకోండి అమ్మా, సరేనా? ఓకే.
ఎట్లుంది నీ చెవు నొప్పి?
నాదా ఇక పట్టి వేసుకున్నా ఫ్రెండ్స్ నేను పొద్దున, మా ఆయన వేసిండు, నొప్పి ఉందన్నమాట బాగా,
ఇది ఊడుతుంది.
నాకు వద్దు వడ.
అందుకనైతే ఏమో తెలియదు,
ఎందుకవుతుంది మరి ఇట్లా? మొన్న ఒక రోజు నొస్తుంది అన్నావు, మళ్ళీ తగ్గింది.
మమ్మీ
నిన్న మొన్న ఏమనలేదు, మళ్ళీ ఇవ్వాలి.
తగ్గింది. సరేలే. వడ మాకు, మీకు ఓన్లీ బోండా దోశ తినండి మీరు. ఇక మేము తీసుకొని తింటాం కానీ ఇక తిను
ఏం చేస్తున్నావు? తిను దోశ దోశ దోశ.
అమ్మా. ఇక ఇంట్లో అయితే ఇంకా ఏమి
ఏ దోశ పెనం తీసుకో ఈసారి మర్చిపోకుండా.
తీసుకోవాలమ్మా. అవును దాన్ని కూడా తిందురా ఇక.
బాగుంది.
బాగుందా?
సూపర్.
సూపరా?
బాయ్.
ఆ టూ బోండాస్ కూడా మీయే.
ఉల్లి దోశ అంటారు కదా దీన్ని, ఉల్లి దోశ, ఇదే ఆనియన్ దోశ, ఉల్లి దోశ అంటారు.
ఆనియన్ ఏంటిది అది? సాంబారా?
సాంబార్ వేడి వేడిగా ఉంది, చాలా జాగ్రత్తగా తినండి సరేనా,
సాంబార్ తినడం ఏంది?
తాగండి. ఓకే అండి, ఇక అరేంజ్ అయితే చేసేసిన చూడండి.
ఈ టిఫిన్ తెచ్చినప్పుడల్లా ఇదే ఇబ్బంది, అన్నీ ఓపెన్ చేయాలి, పెట్టాలి అందరికీ, తర్వాత లాస్ట్కి సరిత తింటుంది కదా.
ఏం అవును, ఇంకా చట్నీస్ అయితే ఒకటి సాంబార్ది ఉన్న, ఒకటి రెండు చట్నీ ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. ఇక తిన్నాక అయితే తర్వాత అయితే వేసుకుంటాను. ఎలా ఉంది? బాగుందమ్మా. ఇంక బట్టు నువ్వు తీసుకో ఇది.
ఏది నాది? అది వచ్చేసి డిజైన్ చేసాను చూడండి.
హాఫ్ దోశ, రెండు వడ, చట్నీ, టమాటా చట్నీ. ఓకేనా? ఇలా నీట్గా చేసుకొని తింటేనే తినాలనిపిస్తుంది. బయట నుంచి తెచ్చినా కూడా ఇంట్లో చేసుకొని తిన్నట్టుగా తింటేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా.
ఇప్పుడు ఇవన్నీ నువ్వు ఇంట్లో చేసినట్ట? అవన్నీ మమ్మీ ఇంట్లో చేసిందట, తినండి. దోశ అయిపోయిందా మీది?
కంప్లీట్.
ఇంకో ఇన్ని అరేంజ్మెంట్ చేసిందా, ఇవన్నీ పెట్టిందా, వాటర్ పెట్టలేదు చూడండి.
వాళ్ళు వచ్చారు మరి కూర్చొని తింటూనే ఉన్నారు. మరి నువ్వు ప్యాకింగ్ తేడంతో ఓపెన్ చేసి నేను కూడా పెడుతూనే ఉన్నా. మరి తెత్తా ఇక పట్టుకొని వస్తా.
వాటర్ తెచ్చేటప్పుడు ఒక స్పూన్ పట్టుకొని రాదు.
సర్లే నిమ్మలంగా వాటర్ పట్టుకురా.
ఈ స్పూన్ స్పూన్ కూడా పట్టుకురా.
స్పూనా?
సరే,
ఈ స్పూన్ వద్దు, రెండు పట్టుకురా.
ఏ ఎందుకు
అలా ఇంకో దాంట్లో డాడీ తాగుతాడు
ఇంకో గిన్నె పట్టుకురా మరి, ఒకటే ఓపెన్ చేసావు కదా సాంబారు.
అన్నం తినేటప్పుడు కానీ.
తిన్నారా ఇక? అయిపోయిందా? తిన్నావా? తలా ఒక పని చేస్తారా ఇక అందరూ?
పప్పులు అయితే ఒకవైపు ఇక పంపులు వస్తుంటేనే అదేదో పని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని అయితే తొందర తొందర అయితే చేస్తాము.
నాకు తెలిసి అయితే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే
ఎందుకంటే పక్కన పాటలు అయితే పెట్టారు ఫ్రెండ్స్, అందుకే. తోమినయా అని అడుగు, తోమినా రుద్దాలి, రుద్ది కడగాల చెప్తున్నా. నా మీద పడుతున్నాయే. నువ్వు అటే ఉండు, అటే ఉండి కడుగు. నువ్వు తపాల పెట్టుకొని ఆ తపాల నుంచి కడగాల. అమ్మయ్య, క్యాన్లు ఉన్నాయా మరి? క్యాన్లు పట్టలే రిచ్చు.
క్యాన్లు ఉన్నట్టుంది,
ఉన్నాయిలే. పాలైతే మస్తున్నాయి. పాట అయితే వస్తుంది ఫ్రెండ్స్ బయట, అందుకని కాపీ రైట్ అవుతుంది అనేసి చూస్తాను.
ఎక్కువ తీయలేదు ఇంకా బయట.
చిక్కటి పాలు. రిచు పాలు తాగుతావు అమ్మా? ఈ మధ్యలో తాగుతుంది, అప్పుడో కప్పు అప్పుడో కప్పు తాగుతుంది పాలు. పాలు నైట్, ఓన్లీ నైట్ మాత్రమే అట నిన్న చెప్తాంది, ఓన్లీ నైటే అంటే ఫిక్స్ చేసుకొని ఉన్నావా అని నేనన్నా.
ఎందుకు డే టైంలో తాగదు అట్నా?
అదే అని నేనన్నా.
తాగనీలే మరి అట్నైనా ఎట్నో అట్లా తాగనైతే తాగుతాను.
పడుకునే ముందు అయితే ఒక కప్పు ఇగో దీని ఈ కప్పు కప్పు అయితే కప్పు తోటి అయితే తాగుతాను ఫ్రెండ్స్. ఇక కొత్త ఫోన్ తోటి అయితే వీడియోస్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయి ఏంటిది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టీ పొడి అయిపోయింది, ఏం కథం దుకాణం బంద్.
సరుకులు రాయి.
ఇవాళ రాయాల బో.
ఓ పని చేస్తే మరి సరుకులు రాసి మళ్ళీ ఇంట్లో పెట్టి నువ్వు ఇంటికి పోయి వస్తావు కదా పండక్కి, మరి వచ్చిన తర్వాత తెచ్చుకుంటావా సరుకులు?
అవును, ఇక రాగానే మళ్ళీ అలసిపోయేస్తాం కదమ్మా, ఏం లేకుండా ఉంటే ఎట్లుంటుంది చెప్పు ఇంట్లో కదా. ముందే తెచ్చుకొని పెట్టుకుంటే బెటర్ కొద్దిగా మైండ్ టోటల్ ఇక అసలు.
మొత్తం ఖాళీ అయినాయి మొత్తం మొత్తం రెండు మూడు వేలు పెట్టి నింపితే మొత్తం ఖాళీ చేసి పెడుతుంది.
అప్పుడు ఒకసారి ఎక్కువ తెచ్చినాం కదా ఫ్రెండ్స్, ఒక మూడు వేలు ఏమో తెచ్చి, అప్పుడు మూడు వేలు అయినాయి అని అయినాయిలే, మూడు వేలు ఒక్కందేమో అయినాయి. అప్పుడు తెచ్చిన సరుకులే ఫ్రెండ్స్. ఇక ఇక మళ్ళీ అయితే తెలియదు అనమాట. ఇక ఊరు ప్రయాణము అటు ఇటు, ఇక మామయ్య సంవత్సరికం అని అటు ఇటు వెళ్ళినాం కదా, ఇక ఇవి అయితే ఇట్లనే ఉన్నాయి అనమాట. కొన్ని ఉన్న కాడికి ఉన్నాయి. ఇక కంప్లీట్ మొత్తం అయితే ఆల్మోస్ట్.
నేను టీ తాగాలి. ఇవాళ అయితే టీ అయితే లేట్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక పొద్దునైతే పాలు లేవన్నమాట. ఇక నిన్న మా ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని అయితే ఇక పాలు అయితే అయిపోయినాయి అంటే సపరేట్గా వచ్చేసిండు అనమాట. పొద్దునైతే పట్టుకొని వచ్చిండు. ఇక ఇంతసేపు పాలు వేడి చేసినా ఒకవైపు ఇక బోళ్ళు తోముకుంటా పాలు అయితే సిమ్లో పెట్టి ఉంచితే అయ్యే వేడైనాయి అనమాట. ఇక
ఉల్లిగడ్డలు ఎందుకు చాటలో పోసి పెట్టినావు?
ఎందుకంటే నైట్ నువ్వు తె నైట్ నువ్వు తెచ్చి ఆడబెట్టినావు కదా కవర్లు, ఇక నైట్ సదురుకున్న ఒక్కలేక ఇక కవర్లోనే ఉంటే ఖరాబ్ అవుతాయి అని తీసి చాటలో పెట్టిన.
చిన్నగా చిన్నగా చిన్నగా.
కానీ ఈసారి చిన్న చిన్నవి తెచ్చింది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి అనమాట. ఇంకో ఆలుగడ్డలు,
పెద్ద సైజు కూడా ఉన్నాయిలే కానీ అవి బాగాలేవు. ప్లస్ అందులో అవి రేట్ ఎక్కువ. నువ్వు మళ్ళీ నువ్వు పెద్ద తెస్తే అవి అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అంటున్నారు, ఇవి యాభై రూపాయలు అంట.
ఏంటి ఉల్లిగడ్డలు ఎంత?
నువ్వు పెద్ద తెస్తే అవి కొంచెం పట్టే కాడ పెద్ద కాయ గడ్డ కోయాల్సి వస్తుందని అన్నావు కదా, అట్లనే చిన్నవే తెచ్చిన ఎన్న.
అవును, ఎందుకంటే ఫ్రెండ్స్ ఒక అంటే నేను పొద్దున సాయంత్రం కంపల్సరీ అయితే వండుతా. ఏమైనా సాంబారు పప్పుచారు ఇట్లా చేసినప్పుడు మాత్రమే నేను పొద్దున సాయంత్రం వండను. కూరలు అయితే కంపల్సరీ పొద్దున ఒక కర్రీ, సాయంత్రం ఒక కర్రీ కంపల్సరీ వండుతా. రెండు ఉల్లిగడ్డలు, పొద్దున ఒక ఉల్లిగడ్డ, సాయంత్రం ఒక ఉల్లిగడ్డ. అందుకని చిన్నవి తెచ్చుకుంటే కొంచెం బెటర్ కదా ఫ్రెండ్స్. పెద్ద అయితే ఇంత ఇంతలా ఉంటాయి ఒక్కొక్కటి, అది అంత పెద్దగా అసలు ఎట్లుంటాయి చెప్పండి. ఒక్క కూరలకే అంత పెద్ద ఉల్లిగడ్డ కొయ్యాలా అని మనసు తరక్కపోతుంది.
సర్లే ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఇక నేనైతే టీ తాగుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.